Retro డ్రైవింగ్లో పాలియం దోశ దగ్గర అయితే నేను స్టక్ అయిపోయాను. సో లోపలికి రాగానే ఇక్కడ రామ్ గారు ఉన్నారు. సో మనకి పాలియం దోశ స్పెషల్ ఐటమ్స్ ఏమేమి ఉన్నాయో తను చేసి చూపిస్తారు. నమస్తే అండి.
नमस्ते।
సో మా కోసం ఏం చేయబోతున్నారు Palyam dosa special?
पहले स्पेशल डोसा बोले तो इसमें हम लोग बेसन, चितापंडू का पुलपू और green chilli chop, onion chop इसमें ऐड करके बना सकते हैं।
Okay okay, Palyam special masala dosa అయితే మనకు చేయబోతున్నారు. సో దానికి కావాల్సిన ప్రిపరేషన్స్ ఏవైతే మసాలాస్ ప్రిపేర్ చేస్తారో సో దాన్ని ఇక్కడ ప్రిపేర్ చేయబోతున్నారు. ఆ తర్వాత మనకు దోశ అయితే రెడీ కాబోతుంది. సో దీనికి చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, మనం ఇంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మాత్రమే వాడుతున్నారంట. సో ఎలా ఏంటి అనేది రామ్ గారితో మాట్లాడుకుంటూ అది మేకింగ్ ప్రాసెస్ అనేది తెలుసుకుందాం. ఓకే అండి, స్టార్ట్ చేద్దామా? ఓకే, ముందుగా ఏం చేయాలి?
First gas on
okay, gas on చేసిన తర్వాత
fry pan
పెనం పెట్టేసాం. సో అది హీట్ అయిన తర్వాత మనం మసాలాస్ అనేది మనం oil, so
masala first oil, 2 spoon oil. अभी हमारा ऑयल गर्म हो गया। हाफ स्पून जीरा डाल सकते हैं इसमें। 3 spoon chop onions,
chopped onions 3 spoons వేస్తున్నారు. సో తరిమిన ఆనియన్స్ వేసాము. ఆ తర్వాత చాప్డ్ పచ్చిమిర్చి ఏదైతే ఉందో అది వేయబోతున్నాం, 1 spoon.
1 spoon,
Next ఏంటండి, మనం జనరల్గా దోశలు చూసే ఉంటాము. మనం ఏంటి పెనం మీదకి రాగానే దోశ అనేది వేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మాత్రం చూసారా, దానికి సపరేట్ మసాలా, అంటే దానికి సపరేట్ మసాలా ఉంటుంది కాబట్టి సో ఆ మసాలా ప్రాసెస్ అంతా ఇప్పుడు రెడీ అయిపోతుంది. సో కొంచెం తక్కువ క్వాంటిటీలో half spoon ginger garlic paste. So ఆ తర్వాత చిటికెడు పసుపు, అంటే అది కూడా half spoon పసుపు.
half spoon
రామ్ గారు, ఇక్కడ దోశలో ఇంకేవేవి రకాల రకాల దోశలు ఉంటాయి? Variety of dosas.
यहाँ पे डोसा का वैरायटी बोले तो 15-20 डोसा वैरायटी है।
Okay, 20 30.
Masala dosa, घी गरम masala dosa, onion dosa, Palyam special dosa, rava dosa, paneer dosa, any dosa, pure veg, only veg.
So అన్ని దోసెస్ ఉంటాయి, pure veg. okay, 15 నుండి 20 వరకు దోశలు ఉంటాయి. సో అందులో మనం స్పెషల్గా పాలియం దోశలో అందులో స్పెషల్ దోశ అయితే మనం ప్రిపేర్ చేయించుకుంటున్నాము. సో ఇది కాకుండా చాలా దోశస్ అయితే ఉంటాయి రెగ్యులర్గా. ఓకే, సో ఇందులో మళ్ళీ మనం వాటర్ వేస్తున్నాం. ఎంత వేయాలి వాటర్?
5 milligrams.
इसमें साल्ट ऐड कर सकते हैं थोड़ा, हाफ स्पून,
కొంచెం. సో ఇందులో మనం కొంచెం చిటికెడు ఉప్పు, చిటికెడు పసుపు ఎలా యాడ్ చేస్తామో మనకు టేస్ట్ తగ్గట్టు ఉప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. మనకు నెక్స్ట్ చింతపండు పులుసు అయితే ఉంది. సో దీన్ని కూడా యాడ్ చేయబోతున్నారు. సో ఇది ఎంత వేయాలి చింతపండు పులుసు? 2 spoons are 1 spoon?
2 spoons
2 spoons. Okay. నాకు జనరల్గా అంటే పులిహోర కలిపేటప్పుడు ఇలాంటి తాలింపులు అది ఇది చూస్తుంటాము, కానీ ఇక్కడ దోశలో కూడా సేమ్ అదే మేకింగ్ ప్రాసెస్ అయితే ఇక్కడ ఉంది. సో
added to pani water.
బేసన్లో కొన్ని వాటర్ యాడ్ చేసి దాన్ని కొంచెం లూజ్గా చేసి చేయబోతున్నారు.
Okay,
so besan అంటే నార్మల్గా శనగపిండిలో వాటర్ వేసి మంచిగా మిక్స్ చేయాలి, బబుల్స్ పడకుండా స్మూత్గా జారిపోయేటట్టు.
हम लोग उसको अच्छा मिक्स करने के बाद हम लोग इसमें ऐड कर सकते हैं।
ఓకే. మసాలా దోశకి ఇలాంటి ప్రాసెస్ ఉంటుందా లేకపోతే అన్ని దోశకి ఇదే ప్రాసెసా?
Only Palyam masala dosa.
Okay. Palyam యొక్క మసాలా దోశకి సంబంధించిన మేకింగ్ మాత్రమే ఇలా ఉంటుంది. జనరల్గా దోశస్ ఎలా ఉంటాయో సేమ్ అలాగే ఉంటుందంట.
जो है बेसन जो है ऑलरेडी मिक्स हो गया है, हम लोग इसमें ऐड कर सकते हैं।
ఓకే. సో బేసన్ని కూడా తిని ఎంత చక్కగా కలిపాడంటే బబుల్స్ లేకుండా the texture అనేది చూసారా, the texture ఇలా జారిపోతూ ఉంది. సో దీన్ని బాగా మిక్స్ చేసి బబుల్స్ లేకుండా అయితే తీసుకున్నారు. దీన్ని అందులో మిక్స్ చేయబోతున్నారు.
5 स्पून ऐड कर सकते हैं इसमें
5 స్పూన్స్. ఓకే. సో మనమైతే 5 స్పూన్స్ బేసన్ని కూడా యాడ్ చేసుకున్నాము. సో ఇంతకు ముందుకు మనము చూసుకుంటే లిక్విడ్ లాగా ఉంది కదా.
लिक्विड।
సో ఇప్పుడు అదేంటంటే ఒక మసాలా దోశకి సంబంధించిన టెక్స్చర్ ఏదైతే ఆలు కుర్మా ఎలా ఉంటుందో సేమ్ ఆలు కుర్మా లానే ఇప్పుడు అది దగ్గరగా అయిపోయింది.
ये ऑलमोस्ट हमारा रेडी हो चुका है। इसमें हम लोग थोड़ा घी ऐड कर सकते हैं इसमें।
సో ఆల్మోస్ట్ ఓకే. ఇందులో కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటే ఇంకా పాలియం దోశకి సంబంధించిన మేకింగ్ అయితే అయిపోతుంది, మసాలా మేకింగ్. 1 స్పూన్ గీ. ఆల్మోస్ట్ మనము గీతోనైతే ఫినిషింగ్ ఇచ్చేసాము. ఇంకా రామ్ గారు అయితే మొత్తం కంప్లీట్ చేసేసారు. అచ్చా, ఇప్పుడు మనం ఇది మిక్చర్ని మనం ఒక బౌల్లో తీసుకొని దోశ మీదకి వేసుకుంటే అప్పుడు పాయల్ masala dosa రెడీ. మనమైతే అక్కడ దోశ దగ్గరికి వెళ్ళిపోదాము. దోశ పైన అది వేస్తూ ఉంటే ఇంకా బాగుంటుంది. సో ఇది ఎలా వేస్తారు ఏంటి అనేది కొంచెం నాకు కూడా ఇంట్రెస్టింగ్ ఉంది, ఎందుకంటే శనగపిండి ఇది అది కొత్త కొత్తగా చూస్తున్నాము. సో నేను కూడా చూడాలి ఎలా ఉంటుంది టేస్ట్ అని. ఓకే.
సో ఇప్పుడు మనకు ఫస్ట్ ఏం చేయబోతున్నారు dosa?
Palyam masala dosa special.
Okay, Palyam masala dosa special dosa అయితే మనకు చేయబోతున్నారు. సో మనం అదైతే చేయబోతున్నాం. ఓకే, పెనం మొత్తం హీట్ ఎక్కిపోయింది.
और
ఇదిగోండి, మనం వచ్చిన వేళ విశేషం ఏంటో కానీ అక్కడ బయట వర్షము, ఇక్కడ వేడి వేడి దోశ, ఆ కాంబోనే వేరా. రాసి పెట్టి ఉండాలి ఇలాంటివి కూడా జరగాలంటే. ఓకే
अभी हमारा डोसा बाटी रेडी है, गरम है। हम लोग इसमें फर्स्ट पानी ऐड कर सकते हैं।
ఓకే, సో హీట్ ఎంత ఉందని చెక్ చేస్తున్నారంట. ఆ బ్యాటర్ని తీసుకొని ఇలా రాస్తారు వాళ్ళు. వావ్, ఆ ప్లేస్ ఎంత ఉందో అంత పెద్దగా గీసాడు. సో ఇది కొంచెం వేడెక్కిన తర్వాత మసాలా అనేది పెట్టేస్తారు.
मसाला, Palyam masala, Palyam paste सब डाल सकते हैं।
ఓకే, సో ఆల్మోస్ట్ పొగలు వెళ్తున్నాయి.
चिली पेस्ट ऐड करेंगे, red chilli paste,
Okay, red chilli paste కొంచెం స్పైసెస్ కోసం ఇంకొంచెం స్పైసీగా ఉండటానికి చిల్లీ పేస్ట్ యాడ్ చేస్తున్నారంట.
first chilli paste add करेंगे 1.5 spoon.
1.5 spoon.
Second में हम लोग पालयलम का जो मसाला रेडी करके रखा है उसको ऐड करेंगे
ఓకే, అదే లోపల చేసిన పల్యం మసాలా ఏదైతే ఉందో అది బ్యాటర్ అనేది దీంట్లో యాడ్ చేస్తున్నారు.
1.5 स्पून। हम लोग इसको मिक्स कर सकते हैं।
చూసారా, ఆ కారం వేసాక మళ్ళీ తర్వాత పాల్యం మసాలా మనం ప్రిపేర్ చేసిందంతా చూస్తుంటే ఎంత బాగుందో. నార్మల్ ఆలు కుర్మా దోశలానే అనిపిస్తుంది కానీ దీని వెనుక చాలా పెద్ద ప్రాసెసే ఉంది.
इसके बाद हम लोग इसमें घी ऐड करेंगे,
ఓకే, సో మొత్తం అయితే గీ దంచి కొడుతున్నారు.
2 स्पून घी,
అమ్మో, ఒక స్పూన్ కూడా కాదు, 2 స్పూన్లు అంట.
इसको मिक्स कर देंगे।
సో మనం ఇన్ని రోజులు మనం గీ కారం దోశ వినే ఉంటాం, కానీ Palyam masala dosa అయితే ఇప్పుడు స్పెషల్గా నా ముందైతే చేస్తున్నారు.
इसके बाद हम लोग इसमें मसाला ऐड करेंगे, डोसा मसाला
ఓకే, సో ఇందులో మళ్ళీ దోశ మసాలాకు సంబంధించిన ఆలు కుర్మా కూడా యాడ్ చేస్తున్నారంట.
ऐड करेंगे इसमें।
ఓకే
हम लोग का डोसा ऑलरेडी रेडी हो चुका है, हम लोग इसको फोल्ड कर देंगे।
ఓకే, సో ఆల్మోస్ట్ దోశ అయితే ఫుల్గా రెడీ అయిపోయింది. ఇంకా ఆలస్యం లేదు, బయట చల్ల వెదర్గా ఉంది, ఇక్కడ ప్లేట్ మీద పెట్టుకొని తినేయడమే.
సో ప్లేట్లో సర్వ్ చేసేసుకుంటున్నాము వేడి వేడి దోశ. ఓకే, దీంట్లో మనం ముందు చేసిన ఆ మసాలాస్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు మనం వెళ్ళి టేబుల్ మీద టేస్ట్ చేసేద్దాం.
Okay ma'am.
Okay, దీనికి కావాల్సిన చట్నీస్తో పాటు ఇది వేడి వేడిగా ఉంది. దీన్ని ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి తినేసేద్దాం. మనమైతే ఇందాక చేసిన Palyam masala dosa అలాగే పైనాపిల్ షీరా దోశ అయితే నా ముందు అయితే ఉంది. వేడి వేడిగా తినేద్దాము. వెనకైతే వర్షం పడుతుంది, సో చల్లగా వెదర్ ఉంది అండ్ వేడి వేడి దోశ నా ముందుంది. సో ఫస్ట్ మనము పాల్యం దోశ స్పెషల్ దోశ అయితే తిందాము. నిజంగా చాలా బాగుంది. ఇదే దోశని ఇప్పుడు మనం టమాటో చట్నీలో పెట్టుకొని తిందాము. టమాటో పిక్కలతో తింటే ఇంకా అదుర్సు. నేను ఏమో అనుకున్నాను కానీ చేసిన తర్వాత దీన్ని తింటుంటే మాత్రం భలే అనిపిస్తుంది. స్పైస్ దంచి కొట్టేశారు, స్పైసీ ఉంది, బాగుంది.